చాలా మంది ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఏదైనా బాధ పెంచినప్పుడు వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి దేవుడితో చెప్పుకుంటూ మన ఎదురుగా దేవుడే వచ్చి కూర్చున్నాడు అనే విధంగా ఫీల్ అయిపోయి ఏడుస్తా ఉంటారు అట్లా నిజంగా దేవుడి ముందు కూర్చొని ఏడటం వల్ల ఏమైనా కీడు జరుగుతుందంటారా గురువు గారు మరి దానికి తప్పకుండా ముందుగా శ్రీ మహాగణపతి దేవతనమ చూసే వీక్షబంధులకు అందరికీ నమస్కారం భగవంతుడి దగ్గర తండ్రి దగ్గర ఏడవటం అంటే ఎవరు దిక్కు లేని ఎటువంటి కష్టాలు ఉన్నప్పుడు చాలా కష్టాలు ఉన్నప్పుడు ఎటువంటి దిక్కు తోచనేనప్పుడు నాకు సావే శరణం అనుకున్నప్పుడు నేనే సూసైడ్ చేసుకుంటున్న సమయంలో అంటే వాడికి అటువంటి భావనకు ఉన్నప్పుడు దేవుడి దగ్గర కూర్చొని ఏడవటం ఆ భగవంతునికి మించిన వంటి శక్తి ప్రపంచంలో ఏది లేదు ఏడవటం అంటే చీటికి మాటికి వేడకూడదు అన్నానికి భోజనానికి దానికి దీనికి అనేక రకమైన వంటి విశేషాలకి ప్రతిదిన కూడా ఏడుపుగొట్టేలాగా ఏడవకూడదని ఒక సామెత ఉంది నీకు అతి భారమైనప్పుడు భూమండలం కనక మించిన వంటి భారం నెత్తి మీద పడినప్పుడు కష్టాలు ఇరుక్కున్నప్పుడు అతి కఠితమైన వంటి దరిద్రంలో ఉన్నప్పుడు స్వామివారి చరణాల మీద పడండి మీ ఇష్టమైన వంటి దైవం పైన పడండి ప్రార్థపడండి వేదన చేయండి ప్రార్థనలో పూజలు చేయండి ఏడ్చుకుంటూ మీరు స్వామివారికి సేవ చేయండి తప్పకుండా మీకు రిఫ్లెక్ట్ అంటే నెగిటివ్ కాకుండా పాజిటివ్ రిఫ్లెక్ట్ అనేది ఇమీడియట్గా కనపడుతుంది అది ఎలా కనపడుతుంది ఇప్పుడు కొన్ని కృష్ణుడి దగ్గర కుచేలుడు వచ్చాడు తన దగ్గర ఒక రూపాయి కూడా లేదు చినిగిపోయిన వస్త్రాలు ఇంత నూకలు ఇంత నువ్వులు కట్టుకొని ఇంత మునుమరాలు తీసుకొని కృష్ణుని తన మిత్రుని చూడడానికి రావడానికి ప్రయత్నం చేస్తాడు ద్వారకాకి ఓకే ఆ సమయంలో తను రావడానికి కూడా డబ్బు లేనప్పుడు అడవి ప్రాంతం నుంచి వచ్చేటప్పటికి అనేక రకమైన వంటి బాధతో కాళ్ళకు తాకి రక్తము ముళ్ళంతా ముళ్ళతో గీరుకొని రకరకాలుగా హింసించి అంటే ఒక అడవిలో నడుచుకుంటూ వచ్చినప్పుడు అంత బాధనే కదా ఇబ్బంది పడుతూ వస్తాడు తీరుగా ద్వారకా వచ్చేసి నేను కృష్ణుడి వాళ్ళ మిత్రుడిని మాట్లాడుతున్నాను కుచేరుణ్ణి మాకు వెళ్ళి చెప్పండి అప్పు చెప్తే అప్పుడు శంకుచక్రగత హస్తాలు రాతి మన్మధువులను రుక్మిణి సత్యభామలను అందరినీ కూడా వదిలిపెట్టి తన ఒంటి మీద ఉన్న వాటి శేషవస్త్రం వదిలిపెట్టి పరిగెత్తుకొని ద్వారం దగ్గరికి వచ్చేసి రిసీవ్ చేసుకున్నాడు కృష్ణ పరమాత్ముడు అంటే బాధలో ఉన్నవాళ్ళు భగవంతుని ఆదుకోవడంలో పరమాత్మ దిగి వస్తున్నాడని నిదర్శనంగా చూపించడం ఆయన కుచలు కాలు కడగడం సత్యభామను రుక్మిణిను రాధను అందరు కూడా పోస్తారు నేడు పోసి ఆయన కృష్ణుడు కడుగుతాడు నొప్పులు ఎంత తోలు అంతా కూడా ఇంత రక్తంగా ఉందని ఆయన శేషవస్త్రం తీసి తుడుస్తాడు నీకేం కావాలో చెప్పు అంటాడు నేను చాలా కట్టిగా దళిద్రంలో ఉన్నా కృష్ణ నా భార్య చెప్పింది నీకు దగ్గర వెళ్ళి నా ఆలగించమని చెప్పేసి అప్పుడు నీ దాచిపెట్టుకున్న వంటి ఏదైతే ఉందో అది నాకు ఇవ్వు అంటాడు ఏమండి అయితే అక్కడ నా చూసిన వంటి అంతస్తులో కావచ్చు ఆయన ఉన్న వంటి పదవిలో కావచ్చు ఆయన ఒక జగజ్యోతిగా బంగారు కిరీటం పెట్టుకుని వెలుగుతున్నాడు ఆ ఒక అటుకులు కానీ ఆ నూకలు కానీ ఏం తింటాడైనా అందుకనేసి ఆయన అని వెనకలు దాసుకుని ఉంటాడు ఆ వెనకల దాసిని తీసుకొచ్చి నాకు వదినమా పెట్టింది నాకు ఇవ్వు అంటాడు కృష్ణుడికి అట్టుకులు ఇయో ఇదంటే చాలా ప్రీతికరం ఆయన రెండు పిరికిరి నోట్లో వేసుకుని మూడో పిరికిడు వేసుకునేటప్పుడే రుక్మిణి వచ్చి చేతి పట్టుకుంటుంది కృష్ణ నాదా మీరు ఏం చేస్తున్నారు గుర్తుందా మీకు అబ్బినే ఆ రెండు పిరికిరి లోపనే ఆయన కుబేరుడు అయిపోయాడు ఆయనకు అపరూపమైనటువంటి సంపాదన ఎలా వచ్చిందంటే ఆయన తెలియదు ఆయన తిరిగి ఇంటికి వెళ్తే లోపల అందరూ వజ్రవైదుర్యాలతో కనపడుతుంటారు బంగారపు అయినటువంటి భవనం ఏర్పడింది తరగని ఆస్తి పడింది ఆ మూడోది ఇస్త ఇస్తే కూడా నీ ప్రపంచాన్ని కూడాను ఆ మిత్రునికి ఇచ్చేవాడు అంటే భగవంతుడు భక్తికి లోపరుస్తాడు ఆయన పేదవాడైనా సరే గొప్పవాడైనా సరే ఎవరైనా సరే ఎవరైనా కూడా బాధలో ఉన్నప్పుడు భగవంతుని పాదాలపైన కానీ చీటి ఏడపకూడదు వేడకూడదు ఏ విషయానికైనా ఆ విషయానికి వేడకూడదు ప్రతిదినం వేడకూడదు దాని ఆ ఏడుపు అనేది చాలా విలువైన వంటిది మనలో కండ్లో నీళ్ళు వచ్చేది అమృత బిందము అది చాలా అరుదమైన వంటిది ప్రతిదినం ఒక ప్రతి వ్యక్తి దగ్గర పట్టి మనం వేడకూడదు ఆ నీళ్ళు ఏదో స్వామి పాదాలపైన పోయింది మీ యొక్క కోరిక తప్పకుండా తీరుస్తారు నూటికి నూరు అలా అంటే చాలా వరకు ఇంట్లో పిల్లలు ఎక్కువగా ఏడుస్తుంటారు గురుజీ అయితే అంటుంటారు ఊరికే ఏడవద్దు చీటికి మాటికి అని ఇప్పుడు మీరు అన్నారు కదా చీటికి మాటికి అట్లా ఏడ్చే పిల్లలకు ఏదైనా రెమెడీ లాంటిది ఉందా గురుజీ పిల్లలు దైవతో స్వరూపంగా భావిస్తాం కొంతమంది వాళ్ళకి ఏంటంటే చిరాకు అనిపిస్తుంది కొన్ని విషయాల్లో ఆ చిరాకు అనిపించినప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పలేని ఒక భాష ఏంటి అంటే ఏడిపోయి వాళ్ళు ఏడ్చి మనం చిరాకు పెడతారు వాళ్ళు పడుతున్న వంటి చిరాకుని నోరు రాలేదు కాబట్టి చిట్టి మాటికి ఏడ్చి మనం చిరాకు పెడుతుంటారు అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే అక్కడ ఆ ప్రాంతంలో కానీ ఆ వాతావరణంలో కానీ ఏదైనా మార్పు ఉందా ఎటువంటి ఏమైనా దోషాలు ఉన్నాయా అవన్నీ చూసుకొని పరిశుద్ధి చేసుకోవాలి ఇంకోటి అయినాప్పటికి కూడా ఏడుస్తున్నారు అప్పుడంటే అది ఒక్కసారి డాక్టర్ చూపించడము లేదంటే ఏదైనా మంత్రం వేయటము అలాంటి చేస్తే చాలా మంచిది ఎందుకంటే బాల అరిష్ట దోషాలని కనపడుతుంటాయి బాల అరిష్ట దోషం అంటే కొన్ని గాలిలో వచ్చేసి వాళ్ళని పీకలు పీసుకున్నట్టుగాను కొరికేస్తున్నట్టుగాను వాళ్ళ కంటికి మాత్రం కనిపిస్తుంటుంటాయి మరి అంత చిన్న పిల్లలు కాకపోయినా ఇంకా కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా ఎవరైనా ఏదైనా మాట అన్నారంటే ముందు ఏడుస్తారు సమాధానం రాదు నోటి నుంచి సెన్సిటివ్ మైండ్ అవునమ్మా అటువంటి వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది ఇప్పుడు ఏమన్నా ఏం మాట్లాడకపోయినా వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు అది ఏంటంటే పదకొండు నుండి పద్దెనిమిది ఏళ్ళు ఉన్న వయసు ఉన్న వాళ్ళకి ఉన్నవంటే ఇంటర్నల్ ఫీలింగ్ అప్పుడు వాళ్ళని మనం మిత్రులుగా మనం మార్చుకోవాలి ఓకే ఒక ఫ్రెండ్లీగా మార్చుకోవాలి ప్రతి అనుక్షణము వాళ్ళు ఎలాంటిదంటే వాళ్ళ కొత్త ప్రపంచం తెలియని కొత్త ఆనందం కొత్తతనం కనపడుతూ ఉంటుంది కాబట్టి వాడకంటూ సెల్ఫ్గా ఏదైనా కొత్తగా క్రియేట్ చేసుకున్నప్పుడు మనం వాళ్ళని హర్ట్ చేస్తే వాళ్ళు సైలెంట్ అయిపోయి ఏడుస్తూ ఉంటారు వాళ్ళని మనం ఏం చేయలేం వాళ్ళే మనం ఏదైనా చేయాలి ఓకే మనమే వాళ్ళని అర్థం చేసుకోవాలి చూసుకోవాలంటారా అంతే మనం వాళ్ళని అర్థం చేసుకొని మనం ఫ్రెండ్లీగా మూమెంట్ అయిపోయి వాళ్ళలో మనం ఒకటైపోవాలి వాళ్ళలో మనం ఒకటైపోయి వాళ్ళలో ఇదిగా మనం మారిపోవాలి కొన్ని ఏంటంటే వాళ్ళు లోన్లీగా కూర్చొని వీడియోస్ చూస్తూ ఉంటారు రూమ్స్ అయ్యి ఈ మధ్యకాలంలో ఎవరికి వారికి ఒక ఫోన్స్ ఇచ్చేసి చూస్తారు అప్పుడు ఏం చేయాలంటే మనం వాళ్ళు ఎంటర్ అయిపోయి గేమ్ ఆడుతుంది నేను కూడా అర్థం రదా మన ఇద్దరం అర్థం పద మన ఇద్దరం షేర్ చేసుకుందాం అన్న ఒక ఫీలింగ్స్తో వస్తే వాళ్ళు ఆటోమేటిక్గా దేవుల్ కమ్ టు అవర్ రూట్ సూపర్ గురు